Bigg Boss Telugu 8 season కనుక మనం చూసినట్లయితే మరే మొత్తానికి చివరి అంకానికి చేరుకుంది. ఈరోజు ఒక ఎలిమినేషన్ తర్వాత టాప్ 5 మెంబర్స్ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉంటారు. మరి బిగ్ బాస్ హౌస్లోకి ఎలా ఇవాళ ఫైనలిస్ట్లోని ఎలా ఫస్ట్ ఫైనలిస్ట్ ఆల్రెడీ అవినాష్ ఉన్నాడు, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఎవరు వెళ్ళారు ఈ రకంగా చూద్దాం. అదేవిధంగా మరి వీళ్ళకి వచ్చే ప్రైజ్ మనీ ఎంత ఉంది, ఏదైనా వెహికల్ ఏ వెహికల్ ఉంది, జ్యువెలరీ ఏమైనా ఉన్నదా, ఇంకా ఏమైనా ప్లాట్స్ లాంటివి ఏమైనా ల్యాండ్కి సంబంధించి ఏమైనా అట్లాంటిది ఏదైనా స్పాన్సర్స్ ఉన్నారా లేదా అనేది క్లియర్గా మాట్లాడదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం మన వీడియో ఎక్కువ మందికి అయితే రికమెండ్ చేస్తుంది యూట్యూబ్, దానికోసం అయితే మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. లైక్ చేయండి, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. టాప్ 5లో ఎవరు ఉంటున్నారు, విన్నర్ ఎవరు అవుతారు, రన్నర్ ఎవరు అవుతారు, ఈ రకంగా మీరు కూడా కామెంట్ చేయండి. ఇకపోతే మనం కనుక చూసినట్లయితే ఇవాళ సెకండ్ ఫైనలిస్ట్గా బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవుతున్నది నిఖిల్ని ఫస్ట్ పంపించడం జరుగుతుంది. తర్వాతకి థర్డ్ ఫైనలిస్ట్గా గౌతమ్ కృష్ణన్ అయితే చేస్తారు. తర్వాతకి ఫోర్త్ ఫైనలిస్ట్ ప్రేరణ. ఇంతవరకు నీట్గా వెళ్తుంది. కానీ ఫైనల్ మరి ఫిఫ్త్ ఫైనలిస్ట్ని పంపించాలన్నప్పుడు అయితే చివరి రౌండ్లో విష్ణుప్రియ అండ్ నబీల్ వీళ్ళిద్దరు ఉండడం జరుగుతుంది. ఉన్నప్పుడు నిజంగా చాలా భావోద్వేగంగా ఉంటుంది. ఎందుకంటే ఒకరు లోపలికి వెళ్తారు, ఒకరు బయటకు వస్తారు. టాప్ 6 వరకు ఉండి ఒక్క అడుగు దూరంలో వెనక్కి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి నిజంగా అక్కడ చాలా భావోద్వేగం ఉంటుంది, ఎంతో ఎమోషనల్ కూడా ఉంటుందన్నమాట. ఫైనల్గా నబీల్ని అయితే లోపలికి పంపించడం జరుగుతుంది. నబీల్ ప్రేక్షకులకి అయితే ధన్యవాదాలు తెలుపుకుంటూ తను చెప్పాల్సింది మరొకసారి అయితే ప్రేక్షకులకి చెప్పుకుంటారు. విష్ణుప్రియ స్టేజ్ మీదకి వస్తుంది, తను మాట్లాడుతుంది, తను కూడా ఇక బయటకు వచ్చేస్తుంది. ఈ రకంగా ఇదంతా చూస్తే ఇంకా తర్వాతకి సెకండ్ స్టెప్లో ఏం జరుగుతుంది, మరి ఇప్పటికీ బిగ్ బాస్ హౌస్లో ప్రైజ్ మనీ ఎంత ఉన్నది, 54,40,000 అలా అమౌంట్ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నది. Amount prize money final winner ఎవరైతారో వాళ్ళ చేతికి వెళ్తుంది. మరి అదంతా అమౌంట్ వాళ్ళ చేతికి వెళ్తుందా అంటే అంత అమౌంట్ వెళ్ళదు. ఎందుకంటే టాప్ 5లో ఉన్నప్పుడు ఫస్ట్ ఫిఫ్త్ కంటెస్టెంట్ని బయటికి తీసుకురావడానికైతే ఎవరో ఒక సెలబ్రిటీ అయితే ఖచ్చితంగా లోపలికి వెళ్తారు సూట్ కేసు తోటి. వెళ్ళి వాళ్ళని 3 lakhs, 5 lakhs, 8 lakhs వరకు మ్యాక్సిమం ఉండే ఛాన్స్ అయితే ఉంది. 8 lakhs వరకు ఎవరైనా తీసుకొని వెళ్తాం అనుకుంటే వెళ్ళొచ్చు, లేదంటే 5 lakhs వరకు మ్యాక్సిమం 5 ఉంటుండొచ్చు ఫిఫ్త్ కంటెస్టెంట్కి, లేదంటే 8 వరకు కూడా ఛాన్స్ ఇవ్వచ్చు. వెళ్తానంటే వాళ్ళకి ఆ సూట్ కేసు ఇచ్చేస్తారు, దాన్ని తీసుకొని వాళ్ళు ఎవరైనా వస్తే మేబీ నాకు తెలిసి అవినాష్ 100% అయితే ఈసారి టాప్ 5 ఎవరు ఉంటారు అన్నప్పుడు, ఎందుకంటే తను చాలా క్లారిటీగా ఉన్నాడు. నేను ఎక్కువగా నామినేషన్స్లోకి రాలేదు కాబట్టి ఒకేసారి వచ్చా, అప్పుడు కూడా కొంచెం ట్రబుల్ అయింది, ఎవిక్షన్ షీల్డ్ వాడుకొని అయితే తను సేవ్ అవ్వడం జరిగింది. అది దృష్టిలో ఉంచుకొని 100% అవినాష్ అయితే టాప్ 5లో సూట్ కేసు వాళ్ళు ఫైనల్ అమౌంట్ అనేది ఒక 5 to 8 lakhs మధ్య ఏదైనా చెప్తే తను తీసుకొని ప్రశాంతంగా అయితే బయటకు వస్తాడని అయితే నేను అనుకుంటున్నా క్లియర్గా ఇది. మరి మీరేమనుకుంటున్నారు? అవినాష్ టాప్ 5లోనే ఉంటాడు, నేనైతే టాప్ 5లో ఉంటాడు కాబట్టి తనకు కూడా ఆ ఐడియా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆఫర్ చేసినటువంటి 5 lakhs 8 lakhs ఆ సూట్ కేసును తీసుకుని అయితే బయటకు వస్తాడు అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారు? టాప్ 4లో ఉంటాడా, 3లో ఉంటాడా, 2లో ఉంటాడా, విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అవినాష్కి అనేది మీరు కామెంట్ చేయండి. ఇక దీంతో పాటు అలా ఎవరైనా తీసుకొని వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రైజ్ మనీకి అమౌంట్ తగ్గిపోతుంది. ఆ 54 lakhs ఫైనల్గా, ఇంకేమైనా యాడ్ చేసే హోప్ అయితే ఇంకేం లేదు నాకు తెలిసి, దాంట్లో నుంచి మైనస్ అవుతుంది ఖచ్చితంగా. తర్వాతకి నలుగురు కంటెస్టెంట్స్ ఉన్నప్పుడు కూడా మళ్ళీ మరో సెలబ్రిటీ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తారు. వెళ్ళి అప్పుడు కూడా వాళ్ళు ఈసారి 10 lakhs నుంచి 15 lakhs లేదా 20 lakhs వరకు కూడా, వాళ్ళు 20 దాకా వెళ్ళకపోవచ్చులే కానీ 10 lakhs వరకు మ్యాక్సిమం 8 to 10 lakhs అలా ఛాన్స్ ఇవ్వచ్చు అవినాష్కి. ఒకవేళ ఫిఫ్త్ రౌండ్ టాప్ 5లో 5 lakhs వరకే కనుక అడిగితే తర్వాతకి టాప్ 4కి వచ్చేసరికల్లా 8 to 10 lakhs వరకు అయితే అడిగే ఛాన్సెస్ ఉంది. ఆ టైంలో మరి నబీల్ ధైర్యం చేస్తాడా, ప్రేరణ ధైర్యం చేస్తుందా అనేది చూడాలి. ఎందుకంటే వీళ్ళిద్దరే ఆల్మోస్ట్ చేస్తే తీసుకొని రావడం బెటర్ నాకు తెలిసి. ఎంత ఇచ్చినా మ్యాక్సిమం ఇది లాక్ చేస్తాం అంటే మాత్రం 8 lakhs plus కనుక టాప్ 4కి ఇస్తే మాత్రం ప్రేరణ లేదా నబీల్ వీళ్ళిద్దరిలో బిగ్ టఫ్ ఫైట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరైనా అది తీసుకొని వస్తే వాళ్ళు బెటర్ సేవ్ అవుతారు. ఎందుకంటే తర్వాత టాప్ 3 ఉన్న వాళ్ళకి ఎట్లాగో కొంత మార్జిన్ ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ 8 lakhsకే టాప్ 4కి క్లియర్ చేశారనుకో, తర్వాత ప్లేస్లో 10 lakhs ఉండొచ్చు, మ్యాక్సిమం 10 వరకు ఇస్తుండొచ్చు, 10 12 10 వరకు వచ్చు మ్యాక్సిమం. కాబట్టి రిస్క్ చేయకుండా 8 ఉంటే మాత్రం వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు రిస్క్ చేసి సూట్ కేసు తీసుకుంటే బెటర్. కాకపోతే మా అంటే ఒక 2 lakhs 3 lakhs తగ్గుతుంది తప్పితే కంపల్సరీ బెనిఫిట్ అయితే అవుతుంది. వాళ్ళిద్దరిలో 3, 4లో ఎవరు ఉంటారనేది చెప్పడం చాలా కష్టంగా ఉంటుంది, అంత టఫ్ నడుస్తుంది వాళ్ళిద్దరి మధ్య. కాబట్టి అది ఆ అమౌంట్ కూడా ప్రైజ్ మనీకి తగ్గిపోతుంది. తర్వాతకి చూస్తే తర్వాతకి నెక్స్ట్ ప్లేస్ టాప్ 3కి కనుక చూసినట్లయితే అప్పుడు 15 lakhs వరకు కూడా అడిగే ఛాన్స్ ఉంది. 12 lakhs నుంచి 15 lakhs వరకు అడిగే ఛాన్స్ ఉంది. అప్పుడు కూడా మరి ధైర్యం చేస్తే అప్పుడు ఇంకా ధైర్యం చేయడం ఏం లేదు. నబీల్ ఒకవేళ టాప్ 4లో వెళ్ళాడు అనుకో, టాప్ 3లో అమౌంట్ కనుక ఆ సూట్ కేసు తీసుకొచ్చి ఒక మరో సెలబ్రిటీ వస్తాడు, వాళ్ళు అడిగినప్పుడు ఖచ్చితంగా ఇక మరో మాట లేదు, తీసుకొని వెళ్ళాడు. కాకపోతే కొద్దిసేపు అటు ఇటు ఆడిపించినా ఏమైనా పెంచుతూనే ట్రై చేసినా కానీ మనం అంచనా ప్రకారం చూసుకుంటే వాళ్ళు కనుక 12 lakhs అలా అంటే కామ్గా సూట్ కేసు తీసుకొని వస్తూనే ఉండాలి బయటికి, వాళ్ళు చెప్పేదాకా కూడా వినొద్దు. అలా ఉంటే కొంత వీళ్ళు ఇన్ని రోజులు ఉన్నందుకు టాప్ 5లోకి అడుగు పెట్టినందుకు ఆ అమౌంట్ చాలా ప్లస్ అవుతుంది. అంత ఈజీగా ఏం రాదు కదా, కాబట్టి వాళ్ళకి అది కూడా చాలా ప్లస్ అవుతుంది, అది తీసుకొని వచ్చేయచ్చు. ఆ విధంగా ప్రేరణ ఉంటే ప్రేరణ, నబీల్ ఉంటే నబీలు, టాప్ 3లో వాళ్ళు అసలు వేరే మాటలు ముచ్చట్లేదు, తీసుకొని వచ్చేయాలి. లేదు మేము ఉంటాం అంటే అంటే మ్యాక్సిమం ఉండకపోవచ్చు, ఉంటే మాత్రం అనవసరంగా ఈ అమౌంట్ కోల్పోయిన వాళ్ళు అవుతారు. తర్వాతకి టాప్ 1, 2 ఈ ప్లేస్లో 100కి 100% నిఖిల్ అండ్ గౌతమే ఉంటారు. ప్రేరణ కూడా కొన్ని కొన్ని పోల్స్లో ఇప్పుడు ప్రీ పోల్ ఓటింగ్ చెక్ చేస్తే నిన్న నైట్ నుంచి పెట్టి వాటిలల్లా నేను పెట్టాను, నా దాంట్లో ఇంకా చాలామంది కూడా పెట్టారు. వాటన్నిటిలో కనుక చూసినట్లయితే ప్రేరణకు కూడా పెరుగుతుంది, ఓటింగ్ అనేది పెరుగుతుంది. అది ఈ వారం మొత్తంలో ఆమె ఇంకా పెంచుకొని ముందుకు వస్తుందా రాదా అనేది తెలియదు. కానీ ప్రస్తుతం మనం ఈ వీడియో చేసే టైంకి అయితే ప్రేరణ థర్డ్ ప్లేస్కి ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంది. థర్డ్ ప్లేస్లో ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ వారం మొత్తం ఉంటుంది కాబట్టి ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియదు. ఈ వీడియో చేసే టైంకి అయితే 3లో 100% ప్రేరణ ఉంటుంది, 4thలో నబీల్ ఉంటాడు. ఒకవేళ ఈ వారం మొత్తం ఉంటే అప్పటి వరకు వీళ్ళిద్దరి మధ్య ఏమైనా జంబ్లింగ్ కావచ్చు. అవసరమైతే ప్రేరణ సెకండ్ ప్లేస్ కూడా దూసుకొచ్చేటువంటి సిచ్యువేషన్ కూడా కొన్ని కొన్ని సైట్లలో అవుపడుతుంది. ఆ స్థాయిలో ప్రేరణకు ఓటింగ్ జరుగుతుంది, కాదనడానికి లేదు. ఎందుకంటే ద్విముఖ పోరు పోయి త్రిముఖ పోరు అయ్యేలా కూడా అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ చూడాలి, ప్రస్తుతానికైతే లేదు. ప్రేరణకు ఓటింగ్ పెరుగుతుంది అనేది ఇది 100%. ఎందుకంటే ప్రేరణకి 16% దాకా ఓటింగ్ వస్తుంది. అటు చూస్తే గౌతమ్కి 25+% ఓటింగ్ జరుగుతుంది. అటు చూస్తే నిఖిల్కి ఇంకా చాలా దాదాపు 50 వరకు కూడా నడుస్తుంది. ఆయనకి 50 వరకు కూడా ఓటింగ్ ఛాన్స్ ఉంది. 50 లేదా 46 ఈ రకంగా అయితే చాలా డిఫరెన్స్ గ్యాప్ అయితే వస్తుంది ప్రస్తుతం. ఇది ప్రీ పోల్ ఓటింగ్ కాబట్టి మేబీ అంత యాక్టివ్ అవ్వలేదేమో చాలా మంది అయితే అనిపించింది. చూడాలి ఇంకా మరి ఇవాళ అసలు ఈ రోజు నైట్ 10:30 నుంచే అసలు ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. ఇవాళ ఓట్లు ఎవరికి పడుతుందో వాళ్ళు ఎడ్జ్లో ఉంటారు. 10:30 నుంచి 12 వరకు ఒక 1 డే కౌంట్ అయ్యి కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి ఈ 10:30 నుంచి 12 వరకు ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళకి ఎడ్జ్ వస్తుంది. ఈ ఒకవేళ ప్రేరణకు వాళ్ళు ప్రేరణ కూడా పెరుగుతుంది, తగ్గుతుంది అనడానికి లేదు. ఆమెకు కూడా త్రిముఖ పోరుకు వస్తుందా ఏంద్రా అనే విధంగా ఆమె ఓటింగ్ అయితే పెరుగుతుంది. డిస్టెన్స్ అయితే చాలా ఉంది కాబట్టి చూడాలి వారం మొత్తం. ఇప్పుడు కంప్లీట్లీ ప్యూర్లీ ఈ ప్రీపోల్ ఓటింగ్ ప్రకారం చూస్తేనే ఈ రకంగా ఉంది. అయితే ఎనీవే థర్డ్ ప్లేస్లో అయితే ఖచ్చితంగా ప్రేరణ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ అమౌంట్ కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతే ఇంకాస్త అమౌంట్ తగ్గుతుంది. జనరల్గా మీరు ఫస్ట్ టాప్ 5కి 3 lakhs minus చేసుకోండి, టాప్ 4కి 5 lakhs అనుకోండి, టాప్ 3కి 10 lakhs అనుకోండి. ఇలా చూసినా కూడా ఆల్మోస్ట్ 10, 8, 5 ఈ రకంగా చూస్తే ఎంత కట్ అవుతుంది, 23 lakhs minus అవుతుంది. దాంట్లో 54 lakhsలో ఇంత మనీ కట్ అవుతుంది. ప్లస్ విన్నర్ రన్నర్ ఉన్నప్పుడు కూడా ఆల్మోస్ట్ 30 lakhs వరకు కూడా ఆఫర్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకు చేస్తారు? 30 lakhs చేస్తే ఇంకేముంటుంది భయ్యా, మొత్తం అయిపోయింది, ఊడ్చకపోయింది కదా, ఆ ఉన్న ప్రైజ్ మనీ మొత్తం వెళ్ళిపోయింది కదా అంటే ఈడ ప్రైజ్ మనీ చూడు, విన్నర్ రన్నర్ కాడికి వచ్చేసరికి ప్రైజ్ మనీ చూడరు. విన్నర్కి బెనిఫిట్ ఏం కలిసి వస్తుందంటే అక్కడ కారు ఉంది ఆల్రెడీ, బ్రెజా కారు ఏమో పెట్టారు, అది ఉంది. దాంతోపాటు ఏదైనా జ్యువెలరీ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఇట్లా ప్లాట్ లాంటిది కూడా ఎవరైనా ఆఫర్ చేస్తే ఛాన్స్ ఉంది. లేదంటే మాత్రం రన్నర్ మాత్రం నాకు తెలిసి ఖచ్చితంగా అటు ఇటు కొద్దిగా డిస్టెన్స్ ఎక్కువనే అవపడుతుందంటే ఎట్లాగో ఫ్యామిలీ మెంబర్స్ని అడుగుతారు. టాప్ 5 అక్కడ కూర్చున్నప్పుడు వచ్చినప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ని కూడా అడిగే అవకాశం ఇస్తారు కాబట్టి వాళ్ళు కూడా క్లియర్గా మనకి పిక్చర్ అవుపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు జరిగిన ఓటింగ్ ప్రకారం, ఈ ప్రీ పోల్లో జరిగినటువంటి ఓటింగ్ ప్రకారమే జరిగితే మాత్రం ఓటింగ్ క్లియర్ కట్గా గౌతమ్కి తీసేసుకోమని చెప్తారు. అమౌంట్ 30 lakhs ఇట్లా ఆఫర్ చేస్తే తీసేసుకోవడానికి లేదు. ఎందుకంటే దాదాపు 15% ఓటింగ్ డిఫరెన్స్ వస్తుంది ఇంతకు ముందు కంటే. ఇప్పుడు దీంట్లో 15% డిఫరెన్స్ అంటే ఇంకా అసలు మనం ఆశ పెట్టుకోవడానికి కూడా లేదు ఆడ. కాబట్టి తీసేసుకో 30 అని చెప్తారు. ఆయన సినిమా కన్నా కొంత ఉపయోగపడతాయి కదా, ఆ రకంగా ఛాన్సెస్ ఉంది. అప్పుడు చూస్తే విన్నర్కి ఏం మిగలదు ఆడ. విన్నర్కి వచ్చేది బ్రెజా కారు వస్తుంది, ఏమైనా జ్యువెలరీ పెడితే మాత్రం రేపు మనకి క్లియర్గా తెలుస్తుంది జ్యువెలరీ ఏమైనా స్పాన్సర్ చేస్తున్నారా లేదా అనేది. ఇక ప్లాట్ అట్లాంటిది ల్యాండ్కి సంబంధించి ఏదైనా ఉంటే మాత్రం ఎట్లా 1000 స్క్వేర్ 1000 గజాల ఇట్లా ఉంటుంది కదా, అట్లా ఏదైనా ఉంటే ఛాన్స్ ఉంటే ఎవరైనా స్పాన్సర్ చేస్తేనే అది అమౌంట్ వస్తుంది, లేదంటే లేదు, అది చెప్పలేము. కానీ విన్నర్ ట్రోఫీ అయితే విన్నర్ ట్రోఫీ పట్టుకున్నాం అనేది Bigg Boss season 8 winner ఈ పర్సన్ అని చెప్పుకోవడానికి అయితే ఉంటుందన్నమాట. ఈ రకంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు, ఆలోచించుకొని ఉండాలి అక్కడ. ఇక చూద్దాం ఏం జరుగుతుందో. అయితే మెయిన్ ఇదనమాట, విన్నర్కి ఏం దక్కుతుంది అంటే ఫైనల్గా దక్కేది ఇది. వీళ్ళు టాప్ 5, 4, 3, 2కి ఖచ్చితంగా మనీ ఆఫర్ చేస్తూ తీసుకెళ్తారు కాబట్టి ఆల్మోస్ట్ టాప్ 5 నుంచే ఈసారి ఇంతకు ముందు కంటే ఇప్పుడు రాను రాను అందరూ కూడా తెలివి అంటే ఆలోచిస్తున్నారు, అరే అనవసరంగా మనం ఏదో ఆశకి టాప్ 2కి వెళ్తాం 3కి వెళ్తాం అనుకోవడం ఎందుకు, మనకు ఆల్రెడీ పిక్చర్ క్లియర్గా అర్థమైపోతుంది. ఎంత నేను 3 లక్షలు ఇచ్చిండు అనుకో, 3 లక్షలు తీసుకుని వెళ్ళిపోదాం, దాంట్లో ఏముంది అనే విధంగా ఖచ్చితంగా ప్లాన్ చేసుకునే అవకాశాలు ఎక్కువ పడుతున్నాయి. దాని ప్రకారం అయితే మూవ్ అయితే మాత్రం ఆడ విన్నర్కి దక్కేది ప్రైజ్ మనీ అయితే ఎక్కువ ఆల్మోస్ట్ క్లియర్ అవుతుండొచ్చు. ఏమున్నా స్పాన్సర్స్ ఇచ్చేటువంటి ఆ కారు కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, ఇట్లా ప్లాట్ అట్లాంటిది కార్ అయితే ఉంది, అది క్లియర్గా చెప్పారు. మరి జ్యువెలరీ వాటి గురించి అయితే మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు. మేబీ రేపు బిగ్ బాస్ హౌస్లో పెడితే మాత్రం ఓహో జ్యువెలరీ కూడా ఉందిరా, ఒక 12 lakhs 15 lakhs worth అట్లా ఇంతకుముందు అయితే ఆ రకంగానే ఒక 15 lakhs worth పెట్టినటువంటి జ్యువెలరీ పెట్టారనుకుంటా. ఈసారి కూడా ఆ స్థాయిలో పెట్టొచ్చు. మరి అంత ఉన్నదా లేదా అనేది రేపు క్లారిటీ వస్తుంది. ఫైనల్గా విన్నర్కి వచ్చేది ఏంటి అమౌంట్ అంటే నేను చెప్పదలుచుకుంది ఇదనమాట. ఒక కార్ అయితే కన్ఫాము, అది ఆయన చేతికి వస్తుంది. స్పాన్సర్స్ మిగతా వాళ్ళు ఎవరైనా ఇస్తే జ్యువెలరీ కావచ్చు, ఇట్లా ప్లాట్స్ అట్లా 1000 గజాల, 700, 750 గజాల ఇట్లా ఏదైనా ఉంటే మాత్రం స్క్వేర్ యార్డ్స్ 750 స్క్వేర్ యార్డ్స్, మళ్ళీ గజాలంటే తెలుగు ఇంగ్లీష్ మిక్స్ అవుతున్నాయి ఆ రకంగా అనుకుంటారు. మొత్తానికైతే ఫైనల్గా ఈ విధంగా అయితే ఉంది. నాకు తెలిసినంత వరకు ప్రీ పోల్ ఓటింగ్ ప్రకారం చూసుకుంటే నిఖిల్ టాప్లో దూసుకెళ్తుండు, అసలు టచ్ చేసే పరిస్థితి కూడా లేదు, అంత డిఫరెన్స్ వచ్చేసింది ఒక్కసారిగా నిన్నటికి ఇవాళకి చూస్తేనే. ఇక గౌతమ్ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, థర్డ్ ప్లేస్ చూసేసరికి ప్రేరణ ఉంది, ఫోర్త్ ప్లేస్లో అయితే నబీల్ కొనసాగుతున్నాడు. అవినాష్ది అంటే యూట్యూబ్లో ఏ సైట్లో చూసినా కూడా 4 మెంబర్స్ 4 ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి 4 మెంబర్స్ పెట్టినాం. అవినాష్కి చెప్పాల్సిన అవసరం లేదు, మనం ఏం జరుగుతుందో బిగ్ బాస్ హౌస్లో ఎంత ఎంటర్టైన్మెంట్ చేసినా ఎన్ని టాస్క్లు ఆడినా వీళ్ళని ఒక కమెడియన్గానే చూస్తున్నారు. అదిగాక వైల్డ్ కార్డ్స్గా వచ్చిన కారణంగా వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వాళ్ళలో ఆల్రెడీ గౌతమ్ ఎంత లాగాలో అంత లాగేసిండు ఓట్లు, మిగతా వాళ్ళు రాలుద్దామన్నా వాళ్ళకి రావట్లే, ఓట్లు పడడం లేదు. కాబట్టి సిచ్యువేషన్ అలా ఉంది కాబట్టి అవినాష్ని టాప్ 5లోనే ఉంచడం జరుగుతుందన్నమాట. ఇది ఈ ప్రీ పోల్ ఓటింగ్ సంబంధించి ప్లస్ ఎవరికి ఎంత అమౌంట్ వచ్చే ఛాన్సెస్ ఉంది అనే దాని గురించి అయితే చెప్పడం జరిగింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.